TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం ఉన్నటువంటి గ్రహ స్థితిగతులు కుజుడు మేషరాశిలో ఉండడము, తర్వాత లాభములో గురుగ్రహ ప్రభావము, రవి భూ రవి శుక్రులు వ్యయస్థితిగతులై ఉండడము, బుధుడు జన్మంలో ఉండడము, తృతీయ స్థితిగతులైనటువంటి కేతువు, అష్టమంలో ఉన్న శని, భాగ్యంలో రాహువు. దీని వల్ల మీ పిత్రార్జితమైనటువంటి సంపాదన మీ తల్లిదండ్రులు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ దూరపు తండ్రి సంబంధించినటువంటి దూరపు బంధువులు మరణించడము, మీ తండ్రి గారికో లేకపోతే మీకు సంప్రదించడం అనేటటువంటిది మీకు ఈ వారంలో జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు అనేటటువంటిది ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయి. మరి అన్ని అనంతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు మీకు రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, ప్రమోషన్స్ వస్తాయి మీకు. గవర్నమెంట్ ఉద్యోగస్తుల కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు సీట్లు రావడానికి, పోటీ పరీక్షలో గవర్నమెంట్ జాబ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఇనుము వ్యాపారం చేయకూడదు. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కొంచెం కష్టమైనటువంటి సమయము. ఆ తర్వాత ధాన్యాలు, ఇటువంటి వ్యాపారాలు, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. స్వీట్ షాపులు, తర్వాత ఈ యొక్క వజ్రాల వైఢూర్య వ్యాపారాలు, ఆ తర్వాత క్యాటరింగ్ బిజినెస్లు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. హాస్టల్స్, ఆ తర్వాత హోటల్స్, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఈ వారం ముందుకు వెళ్తారు. అయితే పెళ్ళిళ్ళు కావడం లేదండి అని బాధపడేటటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ వారంలో వివాహాలు కావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు విదేశ బ్రహ్మాండంగా పుంజుకుంటాయి. మీరు కూడా విదేశాలకు వెళ్ళి చక్కగా వాళ్ళని కలిసి వచ్చి మీ వ్యాపార డెవలప్మెంట్ అనేటటువంటిది మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే మీ సోదరులు ఎంతో వృద్ధిలోకి రావడం జరుగుతుంది. వృద్ధిలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని మర్చిపోయారు, భార్య తరపు వైపు వాళ్ళతో క్లోజ్గా ఉంటున్నాడు అనేటటువంటి అసంతృప్తి మీకు ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ వారంలో ఉంటుంది. అయితే సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ సినిమాలు బ్రహ్మాండంగా హిట్ అవుతాయి. టెక్నికల్ ఫీల్డ్, ఆ తర్వాత అన్నీ కూడా సినిమా ఫీల్డ్ బ్రహ్మాండంగా లాభాలు తీస్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ ఇంట్లో పూజ చేసుకోవడం ద్వారా మీకు ఈ వారం ఇంకా మెరుగైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు.